Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే లో కాస్ట్లో ఒక అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి, ఏరియా పరంగా మనకి దగ్గరగా ఉండాలి, విజయవాడ సిటీకి, కనకదుర్గమ్మ గుడికి, బస్ స్టాండ్కి, వన్ టౌన్ మార్కెట్ కూడా చాలా దగ్గరగా ఉండాలనుకుంటే ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. కేవలం 16,91,000 రూపాయలకి పార్కింగ్ సౌకర్యంతో లిఫ్టు, అదేవిధంగా కబోర్డ్స్, ఈ విధంగా ఇంటీరియర్ వర్క్ కంప్లీట్గా చేస్తున్న ఒక అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ మెయిన్ రోడ్డు ఫేసింగ్లో ఉండే అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. సో ఇది 60 ఫీట్ రోడ్ అనమాట. సో అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంటుంది. గొల్లపూడి డీమార్ట్కి, అదేవిధంగా ఆంధ్ర హాస్పిటల్కి, సోనో విజన్కి, సో వీటన్నిటికీ దగ్గరగా ఉంటుంది. నేషనల్ హైవే నుంచి జస్ట్ మనకి ఒక 200 మీటర్ దూరంలో ఉండే గ్రూప్ హౌస్లో ఫ్లాట్ అనమాట. ఇందులో మనకి 4th ఫ్లోర్లో ఉండే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. నార్త్ ఫేసింగ్ ఎంట్రన్స్తో వస్తుంది. 920 SFT వస్తుంది. ఓన్లీ బైక్ పార్కింగ్ మాత్రమే ఇచ్చారు. 24.5 గజాలు మనకి అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. 16,91,000 రూపాయల బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ తోటి ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి అప్రాక్స్ మనకు ఒక 5 to 10 years old building అండి. స్ట్రక్చర్ అంతా కూడా బాగుంటుంది. లిఫ్ట్ ఉందండి. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి పార్కింగ్ స్పేస్ అనమాట. ఇందులో 4th ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు ఆక్షన్లో 16,91,000 రూపాయల నుంచి అది 17,20,000 కావచ్చు, 17,50 కావచ్చు, 18 అయినా కావచ్చు అండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇందులో ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఒకవేళ కాంపిటీషన్ ఎవరు లేకపోతే కనుక మనకి సేమ్ ప్రైస్కి రావడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి మీరు లక్ ట్రై చేసుకోండి. ఒకవేళ కాంపిటీషన్ లేకపోతే కనుక తక్కువ ప్రైస్కి వచ్చే అవకాశం ఉంటుంది. లేదా ఎవరైనా కాంపిటీషన్ వచ్చినా కూడా ఒకవేళ వాళ్ళు కూడా ఎక్కువ పెంచకపోతే కనుక లో కాస్ట్కి వచ్చే అవకాశంగా ఉంటుంది. కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఎవరైతే గొల్లపూడిలో లో కాస్ట్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని విజిట్ చేయండి. ఒకసారి లోపల ఫ్లాట్ చూద్దామండి. ఎంట్రన్స్ సింహద్వారం టేక్వుడ్ సింహద్వారం, కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. పైన మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, సీలింగ్ వర్క్ కూడా చేస్తుంది. సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. లోపల ఫ్లాట్ అంతా కూడా బాగుందండి. సో మనం కింద ఏంటంటే పార్కింగ్ ఒకటి లేదనే కానీ మిగతా అంతా బాగుంది. లిఫ్ట్ ఉంది, మనకి సీలింగ్ వర్క్ చేస్తుంది, గోడలు వాల్ కేర్ చేస్తున్నాయి, కింద టైల్స్ ఫినిషింగ్ ఉంది. సో మనకి రెడీ టు మూవ్ ఫ్లాట్ అండి. అసలు రిపేర్ వర్క్ అంటూ పెద్దగా ఏం లేదు. కబోర్డ్స్ అయితే కనుక ఇంకా మాకు కావాలి ఖచ్చితంగా అనుకుంటే చేయించుకోవడమే కానీ లేకపోతే యాజ్ స్టేజ్గా మనం మూవ్ అయిపోయి ఇందులో ఉండిపోవచ్చండి. సో చాలా తక్కువ బడ్జెట్ అనమాట. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఇది ఒక బెడ్రూమ్ అనమాట. ఇందులో కూడా మనకి సిమెంట్ ట్రాక్స్ అయితే వచ్చినాయండి. సో ఇందులో కూడా సీలింగ్ వర్క్ అనేది చేసి ఉంది. కంప్లీట్గా ఫ్లాట్ అంతా కూడా చాలా బాగుంది. యూజ్ చేయట్లేదు కాబట్టి దుమ్ము అనేది పట్టేసి ఉందండి. శుభ్రంగా అంతా కడిగించుకుంటే సరిపోతుందండి. మిగతా అంతా కూడా చాలా చాలా బాగుందన్నమాట. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. యూపీవీసీ డోర్ అయితే ఇచ్చారు. సో చూస్తున్నారు కదా, లోపల డోర్స్ అన్ని కూడా ఫ్లష్ డోర్స్ వచ్చినాయి. ఇక్కడ మనకి బాత్రూంలో పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఇండియన్ బేషన్ ఇచ్చారండి. సో ఫ్లాట్ అనేది న్యూ ఫ్లాట్ లాగా ఉందండి. అసలు యూజ్ చేసిన ఫ్లాట్లా లేదు. మేబీ తక్కువ యూజ్ చేసి ఉంటారు ఫ్లాట్ అంతా కూడా. సో గోడకి పెయింటింగ్ అని అంతా కూడా చాలా చాలా బాగుందండి. సో చూస్తున్నారు కదా, అంటే పెద్దగా మచ్చలు కూడా లేవు, డ్యామేజెస్ లేవండి పెద్దగా ఫ్లాట్కి.
సో వంటగది ఇక్కడ మీరు చూడవచ్చు. నెక్స్ట్ ఇది వంటగది బ్యాక్ సైడ్లోనే మీకు మాస్టర్ బెడ్రూమ్ వచ్చింది. ఇక్కడే మనకి డైనింగ్ స్పేస్ లాగా అనమాట, హాల్ కమ్ డైనింగ్ లాగా కొంచెం పార్టీషన్ చేసుకోవాలి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇందులో కూడా మనకి సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి, సీలింగ్ వర్క్ ఉంది, వాల్ కేర్ ఉంది. సో కంప్లీట్గా ఫ్లాట్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. లో కాస్ట్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. మనం మెయిన్గా మాట్లాడుకోవాల్సిందంటే ఏరియా గురించి కొంచెం మాస్ ఏరియా అని చెప్పుకోవచ్చు. అది ఎలాగైనా మీరు ఎలా అర్థం చేసుకుంటారో మీ ఇష్టం అది. సో దాని గురించి పక్కన పెట్టేస్తే ఇంకా మనకి హైవే పరంగా చాలా దగ్గరగా ఉంటుంది. సో మనకి దుర్గమ్మ గుడికి వెళ్ళాలన్నా, వన్ టౌన్ మార్కెట్కి వెళ్ళాలన్నా, లేదంటే కనుక బస్ స్టాండ్కి వెళ్ళాలన్నా కానీ జస్ట్ ఒక 4 to 5 kilometre distance అనమాట. సో మనకి దగ్గరలోనే డీమార్ట్ ఉంది, ఆంధ్ర హాస్పిటల్ ఉంది, సోనో వెజ్ ఉంది, అదేవిధంగా విజేత, రిలయన్స్ ట్రెండ్స్, ఇలాగ అన్ని సెంటర్స్కి దగ్గరగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. సో ఫ్యూచర్లో కూడా గ్రోత్ ఉంటుంది. ఈ ప్రాపర్టీ అనేది మనకి విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవేలో భవానీపురం పక్కన గొల్లపూడి ఏరియాలో సేల్కి వచ్చిందండి. నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. ఇక్కడ మీరు చూస్తున్నది ఇది వంటగది అనమాట. ఇందులో కూడా మనకి అటకు ఉంది, సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి, గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది. సో కంప్లీట్గా ఫ్లాట్ అంతా బాగుందండి, చాలా చాలా బాగుంది. తక్కువ బడ్జెట్లో సేల్కి వచ్చిందనమాట. అసలు మిస్ చేసుకోవద్దు, తీసుకోండి ఖచ్చితంగా నచ్చితే కనుక. సో మనం వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి కూడా కన్వీనియంట్గానే ఉంది. సో అదేవిధంగా ఫ్రిడ్జ్ అది పెట్టుకోవడానికి కూడా బాగుంది. ఇక్కడ వాష్ ఏరియా కూడా ఇచ్చారు. అదేవిధంగా దీనికి కూడా సేఫ్టీగా గ్రిల్స్ కూడా వచ్చినాయి. సో పర్లేదండి, లో కాస్ట్లో సేల్కి వచ్చిన ఫ్లాట్ అనమాట. సో తప్పకుండా తీసుకోండి. ఓకే అండి, thank you.